హాయ్ అండి, మన సీతారాముల కళ్యాణం చూసేద్దామా? మేమైతే రెడీ అయ్యి టెంపుల్ కి వచ్చేసి ఈ ఇయర్ అయితే 4 పేర్స్ కూర్చుంటున్నారు కళ్యాణంలో. నిన్న ఈవినింగే మా శ్రీవారు అండ్ మా మరిది గారు వచ్చి ఈ టెంపుల్ మొత్తం డెకరేషన్ చేశారు. మన సీతారాముల్ని చూసేయండి, ఎంత చూడముచ్చటగా ఉన్నారో. మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఇక్కడ ఆంటీ అయితే పిండి దీపాలు చేస్తున్నారు, కళ్యాణంలో యూజ్ అవుతాయి కదా. కళ్యాణం చేయబోయే విగ్రహాలు అయితే ఇవేనండి. వీటిని బయట మండపం పైన పెడతారు. అక్కడైతే కళ్యాణం చేయడానికి ఈజీగా ఉంటుంది అండ్ ఎన్ని జంటలైనా కూర్చొని పూజ చేసుకోవచ్చు. ఈ రామనవమి రోజున పొద్దున్న నుంచి తెలుగు వాళ్ళే ఉంటారండి ఈ గుడిలో. చుట్టుపక్కల ఉండే బెంగాలీ వాళ్ళు తర్వాత వస్తారు. ఈ గుడి కట్టించి 30 ఇయర్స్ పైనే అయ్యింది. ప్రెసెంట్ అయితే మా మామయ్య గారే చూసుకుంటున్నారు. ఇక్కడ నుంచి పోస్టింగ్స్ వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ డొనేషన్స్ అయితే ఇస్తారండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. మీ అందరి సపోర్ట్ వల్లనే ఇక్కడ రాముని కళ్యాణం ఇంత చక్కగా జరుగుతుందండి. పూజ అయ్యాక ప్రసాదంగా పులిహోర, దద్దోజనం, పాయసం, హల్వా ఉంటుంది. ఇక్కడ ప్రసాదం చాలా బాగుంటుంది. ఈ చిన్న బాబు మన సబ్స్క్రైబర్ అంట, మన వీడియోస్ అన్ని చూస్తూ ఉంటాడు, హాయ్ చెప్తున్నాడు. ఇంకా లాస్ట్ లో చిన్న కచేరీ కూడా పెట్టారు ఈ చిన్న కిడ్స్ అయితే. ఈ ఇయర్ రామనవమి కూడా చాలా బాగా జరిగింది.